హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. పక్షులు కూడా వచ్చినాయండి గోరింకలు ఈరోజు మా ఇంటికి. కాకపోతే నా వీడియో పూర్తిగా చూడండి. నేను ఈరోజు మంగళవారం కదండి, ఏమేం పని చేసుకున్నానో, ఏం కూర అనుకున్నానో, అలాగే కూర కూడా ఎండ్రాయిలు కోడిగుడ్డు పులుసు పెట్టుకుని పెడుతున్నానండి. పూజ అయితే మంగళవారం గురించి ఇలా చేసుకున్నాను నేను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి.
హాయ్ అండి, ఈరోజు నేను ఏం వండుకుంటున్నానో అంతా సాయంత్రం నాలుగింటికి వీడియోలో పెడతానండి. ముందుగా పొద్దున్నే దండం పెట్టుకున్నాను. అలాగే నేను ఏంటంటే దండం పెట్టేసుకున్నాను పొద్దున్నే. ఈవేళ మంగళవారం కదా, కల్లాపేసి ముగ్గు పెట్టి ఆయన దండం పెట్టుకున్నోడికి ఈ టైం అయింది. వంటింట్లోకి వచ్చాను కరెక్ట్గా ఐదున్నరకు లేసానండి. లేచి ఇప్పుడు వచ్చాను, కరెక్ట్గా ఎనిమిది అయింది టైము. ఇప్పుడైతే ఈరోజు బ్లడ్ ఆమ్లెట్ వేసుకుందామని ప్లాన్ చేస్తున్నానండి. చూద్దామా? చూద్దాం. ఉండు ఉండు.
ముందుగా టీ పడిపోవాలండి నాకు. టీ పడితేనే కానీ ఏ పని చేయం మనం. టీ పడాలి. దేవుడి పూజ అయిపోయిన వెంటనే టీ తాగాలండి. మీరు తాగుతారా? మీరు పొద్దున్నే టీ తాగి పని చేసుకుంటారా? పొద్దున్నేనండి ఏమవుద్దంటే మనం లేచిలోడికి నీరసంగా అనిపిస్తుందండి. నాకైతే పొద్దున్నే లేచిలోడికి నీరసంగా అనిపిస్తుందండి. అప్పుడు ఏం చేస్తానంటే గబగబా లోటా నా మంచినీళ్ళు తాగేసి, కాకపోతే నేను ఇప్పుడు వరకు ఒక్క ట్యాబ్లెట్ కూడా మింగలేదండి. మింగ మింగను కూడా. ట్యాబ్లెట్తో పని లేకుండా చేసుకుంటాను నేను ఏదైనా సరే. అదే ఎప్పుడన్నా కడుపులో మంట వచ్చిందనుకో, పులపకున్న తిన్న రోజుని ఆ రోజు ఎక్కువ మజ్జిగ తాగేస్తానండి పలచగా కలుపుకుని. అలాగే చేసుకోవాలి మనం హెల్త్కి ప్రతిదానికి ట్యాబ్లెట్ మీద ఆధారపడకూడదండి. ప్రతిదానికి ట్యాబ్లెట్ మీద ఆధారపడకూడదు. ఒక నొప్పులు వచ్చినా ఏమొచ్చినా, తలపోటు వచ్చినా జండు బామ్ రాసుకోవడము, ఏదోటి కొబ్బరి నూనె పెట్టుకోవడము, ఏదోటి కాళ్ళు ఆగినాయి అనుకోండి కొబ్బరి నూనె శుభ్రంగా కాళ్ళకి చేతులకి ఇలా రాసేసుకున్నారనుకో కాళ్ళు ఆట తగ్గుతుంది. రేత్రి పడుకునే ముందు రాసుకుంటేనండి కొబ్బరి నూనె కాళ్ళకి చేతులకిను అరికాళ్ళకిను నిద్ర బాగా పడుతుందండి. ఇవన్నీ నేను చేసే చిట్కాలండి. నేనైతే టీ పెట్టేసుకున్నానండి. మీరు కూడా మా ఇంటికి వచ్చారనుకో టీ పెడతాను, చేపల కూరతో భోజనం పెడతాను, అన్నీ పెడతాను. కానీ నా వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఈరోజు ఏం కూర అనుకుంటున్నానో కూడా మీకు చెప్తాను. నాలుగింటికి ఈ వీడియో పెడదామని అనుకుంటున్నానండి. అందుకే ఫుల్ వీడియో తీస్తున్నాను. కొంత లెంత్ ఎక్కువైనా మీరు ఖాళీగా ఉంటే చూడండి. నేను ఒక రోజు అండి ఇలా తీయండి, ఎప్పుడైనా సరే ఇలా తిరగబోతేనే మనకు టేస్ట్ అనేది వస్తుందంటండి. ఎందుకంటే అప్పుడు సూర్యకాంతం గారు ఎలా చేశారండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా టీ. మనకి సముద్రం కళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, అది సాల్ట్ తెప్పించుకోలేదు నేను. సముద్రం సాల్ట్ తెప్పించుకోక సముద్రం కళ్ళుప్పునే ఇలా అంటాను ఎప్పుడైనా తప్పనిసరి పరిస్థితులు అయితే.
ఎప్పుడు ఫ్రీడమే వాడతానండి. రెండు గుడ్లు వేసుకుంటే బాగా వస్తుంది కదండి, కాకపోతే రెండు గుడ్లకి అలాగే పసుపు, అలాగే సాల్ట్,
ఎండు రొయ్యలు పులుసు అండి ఈరోజు. మీరు ఎవరన్నా వస్తే మా ఇంటికి వచ్చేయచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చేయచ్చు ఫ్రెండ్. ఏంటంటే నేను ఒక చేతితో వీడియో తీస్తున్నాను కదండి. ఈ ఏం చేయాలంటే అండి, ఇలాగ చూసారా, తలకాయలు తోకలు తీసేసి మీసాలు ఇవన్నీ తీసేసి ఇలా ఒలుచుకొని కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఆకుతో పడంగా తీసుకో, కాలుతుంది సరేనా? కాలుతుందా? మంచిలు పెడతాను. ఏంటి దొంగలు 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 వచ్చారు, దొంగలు కోసుకెళ్ళిపోతున్నారు దొంగలందరూ.
దొంగలు ఆకులకే రావాలి దొంగలు.
ఆకులు కొస్తున్నారా ఏంటో? మా ఇంటికి అప్పుడే పొద్దున్నే చుట్టాలు. ఒక అమ్మాయి టిఫిన్ పెట్టమంటే వచ్చింది, మీరేమో పూలు కోసుకుంటాకే ఆకులు కోసుకుంటా వచ్చారు.
ఆహా, రేపు వెళ్తారా వాళ్ళు శ్రీమంతానికి?
కొద్దిగా మంచి నూనె వేసుకుందామండి. ఎండ్రాయిల పులుసు కదా, కోడిగుడ్డు వేసి ఎండ్రాయిల పులుసు పెడుతున్నాను ఈరోజు. నేను వండినట్టే వండుకోవాలండి కూర.
ఒకేసారి. ఆహా,
కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసిన తర్వాత
అయ్య బాబోయ్, ఎందుకంటే
ఓ కాయ కరిచేస్తుంది, మరి చుట్టాలు వస్తారో ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు.
ఆహా,
ఇలా కోడిగుడ్డు శుభ్రంగా వేయించేసుకుని తీసేసుకుని పక్కన పెట్టుకున్నామండి.
ఎక్కడంటే నూజిలా. ఆహా,
వీడియో మాత్రం పూర్తిగా చూడండి, చూస్తేనే మా ఇంటికి ఎవరెవరు వచ్చారో, నేను నా రోజు ఒక్కదాన్ని అని అనుకుంటారు కదా,
ఏంట ఏంటది?
ఒక్కదాన్ని ఎలా మన సొంత ఊళ్ళో ఎలా కాలక్షేపం చేసుకుంటానో మీకు తెలుస్తుందండి. మన సొంత ఊరు సొంత ఊరే కదండి.
బాగానే ఉంది ఇప్పుడు, బాగానే ఉందా? ఉహుం.
అలాగే
వెళ్ళిపోయినారు.
అయ్యో అబ్బాయి పెట్టింది పెట్టుకోవాల్సిందే. అది వేగిపోయిన తర్వాత ఎండ్రాయిలు వేగిన తర్వాత అంటే కొద్దిగా పచ్చిమిరకాయలు వేసుకుందాము. వేగుతుంటే సువాసన వచ్చేస్తున్నాయి చూసారండి, మీకు వస్తుందండి సువాసన? మా మా కోడలు ఇక్కడ కూర్చునండి పూర్ణ ఓ వాసన పీల్చేస్తుంది.
ఉహుం.
ఈవేళ తిందంటండి.
ఆ.
అలాగే ఉల్లిపాయలు
మాట్లాడు మాట్లాడు. అంగు స్టూల్ మీద కూర్చో.
కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. మా పూర్ణ భోజనానికి వచ్చింది అనుకుంటున్నారా?
తర్వాత
కాదండి, ఈరోజు మంగళవారం భోజనం చేయదండి.
భోజనం చేస్తానండి బాబు. నాన్ వెజ్ తిన్నంతే,
ఈ ఎండు వేసిన కూర తినవు కదా నువ్వు, అంటే నాన్ వెజ్ అంటే తెలుగులో చెప్పు.
నాన్ వెజ్ తిన్నాం.
అప్పుడు కోడిగుడ్డేద్దాం, మూత వేసుకుందామండి. అయిపోండి. ఎవరో శ్రీమంతానికి వెళ్తుందంటండి పూర్ణ, మాల కట్టుకుంటుంది. మీకు మా ఇంట్లో అన్నీ చూపించాలి కదండి ఈరోజు, అన్నీ చూపించేస్తాను. నాలుగింటికైనా సరే, రేపు పొద్దున్న వీడియోలో అయినా సరే. సరేనండి.
మా ఇంటి దగ్గర ఏమైందో తెలీదు, మొన్న అట్లే అలా వనభోజనాలకి అంతా రెడీ చేసింది. పదిహేడు కిలోలు వేస్తుందంట. మొన్న వనభోజనాలు తనే అంతా పట్టించుకుంది. వాళ్ళ పిల్లలు కూడా ఇంటికి వచ్చారు. వాళ్ళ మా ఆయన పెళ్లి చేసుకుందిగా, అమ్మాయి లేదు. చూడలేదు. చేపల పులుసు దగ్గరికి వెళ్ళిపోయారు. నేను అన్నీ కూడా
నాలుగు
వస్తుంది కదా. ఇంకో తాగు, వాటర్ తాగు. ఎందుకు ఆ బాటిల్ తెచ్చుకో.
ఫ్రెండ్స్, చింతపండు పులుసు కొద్దిగా గోటికి అంత చింతపండు అండి. మీరైతే పులపొద్దు తింటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, నేనైతే గోటికి అంత వేసుకుంటాను, పులప తక్కువ తింటాను కాబట్టి. అండ్
మళ్ళీ ఆ బాటిల్ వేస్తుందమ్మ వాటర్.
సరే. ఆనే అటెక్కడికి అటు వచ్చేమనా లోపలికి.
కూర అయితే అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కోడిగుడ్డు వేసుకుని ఎండ్రాయిలు పులుసు వేసుకుని, పులుసు అంటే పలచగా పెట్టేసుకోకూడదండి, బాగోదు. ఇలా పెట్టుకుంటేనే బాగుంటుంది. పులుసు అయితే ఎండ్రాయిలు కోడిగుడ్డు పులుసు అండి, అది తిరిగిపోద్దండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి, నేను వండినట్టు వండండి. కాకపోతే నేను ఏంటంటే అండి, యూట్యూబ్లోకి వచ్చాకనే నేను కూరలు వండుకుంటున్నానండి. లేకపోతే మా అబ్బాయిలు ఉన్నప్పుడే నేను కూరలు వండుకునేదాన్ని, ఏదో కాలక్షేపం చేసేసేదాన్ని అండి. కాకపోతే నేను ఏంటంటే అండి, యూట్యూబ్లో జాయిన్ అయ్యాక మీతో పాటు నేను కూడా జాయిన్ అయ్యాక నేను కూరలు మంచిగా తింటున్నానండి. యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మీ గురించి నేను కూడా తింటున్నందుకు, నా పిల్లలు వస్తేనే నేను కూర వండుకునేదాన్ని అండి. అయితే వేడి వేడి అన్నంలోకి కూర అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.